Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేష. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ నాయకులు ధర్నా నిర్వహించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్పై రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ ఆందోళన చేపట్టారు. మహేష్ గౌడ్ దిష్టిబొమ్మను దహనం చేయడానికి యత్నించగా అక్కడే ఉన్న పోలీసులు వారిని అడ్డుకున్నారు. దొంగ ఓట్లతో గెలిచాడని బండి సంజయ్పై పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ ఆరోపణలను బీజేపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా దొంగ ఓట్లతో గెలిచారా అని ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులు 8 స్థానాల్లో గెలిస్తే బీజేపీ నాయకులు 8 స్థానాలు గెలిచారని, అందులో కూడా కాంగ్రెస్ నాయకులు దొంగ ఓట్లతో గెలిచారా అని మండిపడ్డారు. మహేష్ గౌడ్ చేసిన ఆరోపణలు వెనక్కి తీసుకొని బండి సంజయ్కి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
పిసిసి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు గారు అనుచిత వ్యాఖ్యలు బండి సంజయ్ గారి పైన చేయడం జరిగింది. అనుకు నిరసనగా ఈరోజు నిరసన తెలపడం జరిగింది. వారి దిష్టిబొమ్మ దహనం కోసం ప్రయత్నిస్తే పోలీసులు అడ్డగించుకోవడం జరిగింది. పిసిసి గారు, మీరు మా బండి సంజయ్ గారికి మీరు దొంగ ఓట్లతో గెలిచిర్రు అని అంటున్నారు కదా, మీరే ఓట్లతో గెలిచిర్రని, మీ ఎమ్మెల్యే గారు ఏ ఓట్లతో గెలిచిరని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మాయి దొంగ ఓట్లు అయితే మీ కూడా దొంగ ఓట్లే కావాలి కదా. మీ ఎమ్మెల్యే కాబట్టి ఎక్కడి దొంగ ఓట్లు కావా? ఈరోజు మీరు ఏం చేస్తుర్రు? 42% ఉన్న బీసీ నాయకులకు ముస్లింలను కలిపి 48% చేస్తుర్రు. 10% ముస్లింలు ఎట్లయితారు?
మీ మనసుకు మీరే ఆలోచించుకొని బిల్లు పాస్ అయితే లేదని అంటుర్రు. బీజేపీ నాయకులకు పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తుర్రు. మీరు ఏ విధంగా, మీరు కూడా ఒక నాయకులుగా ఉన్నారు, మీరు కూడా దొంగ ఓట్లతో గెలిచిండ్రు కదా. మీ నాయకులు కూడా ఎమ్మెల్యేలు కూడా దొంగ ఓట్లతో గెలిచిండ్రా? దానికి మీరు సమాధానం చెప్పాలి. మరి ఈ కరీంనగర్ ప్రజలకు క్షమాపణ చెప్పకపోతే మీకు ఎక్కడ పడితే అక్కడ అడ్డుకుంటారని మా కార్యకర్తలు బీజేపీ పార్టీ పక్షాన మేము హెచ్చరిస్తున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వారు ఇష్టానుసారంగా తెలంగాణ ప్రదేశ్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఎవరినైతే బండి సంజయ్ గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలని, తెలంగాణ ప్రాంతంలో 17 ఎంపీ స్థానాల్లో 8 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు గెలపడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సంబంధించిన 8 మంది గెలపడం జరిగింది. మరి మీరు గెలిచిన 8 మందిలో కూడా మీరు కూడా దొంగ ఓట్లతోనే గెలిచినట్ట, దానికి మీరు సమాధానం చెప్పాలి. ఎక్కడైతే మీరు అధికారాన్ని కోల్పోతున్నారో, ఎప్పుడైతే మీ అధికారం నుండి మీరు విముక్తి అవుతున్నారో అప్పటి నుండి మీ మనసు మీ మతి మనిషి నుంచి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇవాళ ఒక దిక్కు రాహుల్ గాంధీ ఓట్ల రాజకీయం అని చెప్పి ఓటు ప్రచారం చేస్తూ, ఇక్కడ ఒక పిసిసి హోదాలో ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు, ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నావు. ఈ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో కూడా నువ్వు ఏ రకంగా అధికారంలోకి వచ్చావో నీకు తెలియదా? అంటే ఇవాళ అధికారంలో ఉండగా ఒకటి, అధికారంలో పోయాక ఒకటా? ఇవాళ తెలంగాణ రాష్ట్ర అధికారంలో ఉన్నటువంటి పార్టీ మీది, మీరు దొంగ ఓటుతో గెలిచిరాని చెప్పడానికి మాట్లాడడం సిగ్గుచేటు, చాలా శోచనీయం ఇది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఈ పిసిసి మహేష్ కుమార్ గౌడ్ వెంటనే క్షమాపణ చెప్పాలని, దాన్ని వెనక్కి మాటలు వెనక్కి తీసుకుని చెప్పేసి చెప్పాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ పక్కన డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో కూడా నియంత పాలన జరుగుతున్నది. ఇవాళ రాష్ట్రంలో కూడా మరో కేసీఆర్ కంటే దొరల పాలన నుండి రెడ్డిల పాలనకు వచ్చింది. ఇవాళ దేశాన్ని రాష్ట్రాన్ని మొత్తము పూర్తిగా కూడా విచ్ఛిన్నం చేసి ఇవాళ ఓటు బ్యాంకు రాజకీయాల కోసము అనేక రకాలుగా వ్యవహారం చేస్తున్నారు. ఇవాళ మీరు ఇచ్చినటువంటి 6 హామీలు ఎక్కడ పోయినాయి? 423 హామీలు ఎక్కడ పోయినాయి? ఏడ నెరవేర్చారు? ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది ఇది. అవి చెప్పకుండా ఇవాళ డైవర్ట్ పాలిటిక్స్, డైవర్ట్ ఎవరైతే ఎక్కడైతే ఈ 23 423 గ్యారెంటీ ఎక్కడ పెడతారో, 6 గ్యారెంట్లు ఎక్కడ ప్రశ్నిస్తారో అని చెప్పేసి డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ ఇవాళ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ లో కూడా 42% బీసీ డిక్లరేషన్ ఇస్తా అని చెప్పేసి అమలు చేస్తా అని చెప్పేసి నువ్వు ఏ విధంగా ప్రగల్భాలు పలికేవో ఆ రోజు, అప్పుడు నీకు తెలియదా? ఈ రాజకీయ వ్యవస్థలో కూడా నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయికి వస్తున్న వ్యక్తివి, నీకు తెలియదా? ఇవాళ ఈ 42% కూడా అనేక రకాల ఒడిదుడుకులు ఉంటాయని దగ్గర కదా, అప్పుడు ఏ తెలియకుండా నువ్వు హామీలు ఇచ్చావా? ఆ హామీలను కప్పిపుచ్చుకొని డైవర్ట్ చేయడం కోసం ఇవాళ ప్రజలు ప్రశ్నిస్తారని చెప్పి డైవర్ట్ చేయడం కోసం ఈ యొక్క నీచ రాజకీయాలు చేస్తూ ఇలా అధికారంలో ఉన్నావు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.